హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఇంట్లోనే ఫ్యాన్ గాలికి ఈజీగా ఆరబెట్టేసుకునే వడియాలండి. ఇలా చేసుకున్నట్టయితే మనం సంవత్సరం పాటు నిల్వ ఉంచుకోవచ్చు. అలాగే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఏ కాలంలోనైనా కూడా ఇలా ఫ్యాన్ గాలికి ఆరబెట్టేసుకొని ఒక సంవత్సరం పాటు నిల్వ ఉంచుకోవచ్చు. లేదు అనుకుంటే మనం ఎప్పటికప్పుడు చేసుకోవాలి అనుకుంటే ఈ చిన్న టిప్తో చేసినట్టయితే మీకు సంవత్సరం పాటు నిల్వ ఉంటాయండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలంటే ఒక కప్పు బొంబాయి రవ్వను తీసుకోవాలి. సన్న రవ్వ ఒక కప్పు తీసుకున్నట్టయితే ఒక 100 గ్రాముల కొత్తిమీర తీసుకోవాలి. మనం ఈ కొత్తిమీర వడియాల కోసం రవ్వ ఎంత తీసుకుంటామో కొత్తిమీర కూడా చూసుకొని అంతే తీసుకోవాలి. ఒక కప్పు రవ్వకి ఒక 100 గ్రాముల కొత్తిమీర అయితే సరిపోతుందండి. దీన్ని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కొంచెం ఘాటు కోసం ఒక 5-6 పచ్చిమిరపకాయలు తీసుకొని అవి కూడా చిన్నగా కట్ చేసుకోవాలి. మనం మిక్సీలో వేసి మిక్సీ పట్టుకోవడానికి కొంచెం చిన్నగా కట్ చేసుకున్నట్టయితే సరిపోతుంది. ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఈ కొత్తిమీర, పచ్చిమిరపకాయలు ఇవి రెండు వేసుకోవాలి. ఇది కొంచెం మెత్తగా పట్టుకోవాలండి. అలాగే దీంట్లో కొంచెం రుచి కోసం అల్లం, ఒక ఇంచు అల్లం ముక్కని ఇలా చిన్నగా కట్ చేసి దీంట్లో వేసుకొని ఇప్పుడు మూతను పెట్టేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనకి ఆకులు కనపడకుండా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు చూడండి, మనకి ఇలా ఉండాలి. ఇప్పుడు దీని పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెను పెట్టుకొని దాంట్లోకి ఒక కప్పు రవ్వకి 9 కప్పుల నీళ్ళను వేసుకోవాలి. ఈ నీళ్లు బాగా మరిగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి రవ్వను వేసుకుంటూ కలుపుకోవాలి. మనం ఒక కప్పుకి 9 కప్పుల నీళ్లు వేసుకుంటే మనకు కాస్త ఆరేసరికి చిక్కబడుతుందండి. అదే 8 కప్పులు వేసుకున్నాం అనుకో, మనకు ఆరటానికి టైం పట్టి అది కాస్త చిక్కగా అయిపోతుంది, మనకు వేయటానికి అంత ఈజీగా ఉండదు. ఇప్పుడు ఇలా బాగా కలిపిన తర్వాత పైన నురుగు వస్తుంది కదా, ఆ నురగను మొత్తం తీసేయాలి. అలా పైన నురగ తీసుకోవడం వల్ల మనకి వడియాలు అనేటివి చాలా రోజులు నిల్వ ఉంటాయండి. ఇప్పుడు దీంట్లోకి తగినంత సాల్ట్ మాత్రం చూసి తక్కువే వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒకసారి ఇదంతా బాగా కలుపుకొని మనకి ఇది ఒక జావలాగా ఉడికించుకోవాలండి. బాగా చిక్కగా అయ్యేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టి పెట్టుకున్న కొత్తిమీరని దీంట్లో వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం కొత్తిమీర లాస్ట్లో వేసుకోవాలండి. అలాగే టేస్ట్ కోసం కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఒక స్పూన్ వేసుకోండి సరిపోతుంది. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని మనం కలర్ వేయకపోయినా ఇలా కొత్తిమీర చాలా బాగుంది కదా కలరు, మంచి గ్రీన్ కలర్లో వచ్చాయి. ఎండిన తర్వాత కూడా చాలా బాగుంటాయండి. ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మనకు కాస్త ఉడికితే సరిపోతుంది. అలాగే లాస్ట్లో కొంచెం ఒక స్పూన్ వరకు నువ్వులు వేసుకోండి. మీకు నువ్వులు ఇష్టం లేకపోయినా స్కిప్ చేసేయచ్చు. అలాగే దీంట్లోకి మనకి ఈ వడియాలు అనేటివి పొంగుతూ రావాలి అంటే దీంట్లో పాపడ్ కారం ఉంటుందండి. అది ఒక స్పూన్ వేసుకున్నట్టయితే మనకి vadiyalu నూనెలో వేయగానే బుసబుస పొంగుతూ చాలా బాగుంటాయి, కరకరలాడుతూ ఉంటాయండి.
ఇలా ఇవన్నీ వేసిన తర్వాత ఒక్కసారి బాగా కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది కాస్త చల్లారనివ్వాలి. ఇది మనకు తొందరగా చల్లారాలి అనుకున్నప్పుడు ఒక వెడల్పాటి గిన్నెలో కొన్ని నీళ్ళను పోసుకొని ఆ నీళ్ళల్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. అలా చేయటం వల్ల త్వరగా చల్లారుతుంది. మనకి ఈ రవ్వ అనేది కూడా చిక్కపడకుండా కొంచెం పలచగానే ఉంటుంది. మరీ చిక్కపడకూడదండి. మనకి చల్లారిన తర్వాత చూపిస్తున్నా చూడండి, ఇలా ఉండాలి. ఇలా ఉంటేనే మనం వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇది పక్కన పెట్టేసి కింద ఒక కాటన్ క్లాత్ ఒకసారి నీళ్ళలో తడుపుకొని గట్టిగా పిండి వేసుకోవాలి. మనం ఆ కాటన్ క్లాత్ కింద ఏదైనా మందపాటి బెడ్షీట్ వేసుకున్నట్టయితే మనకి ఫ్యాన్ గాలికి తొందరగా ఆరిపోతాయండి. అలాగే మనం ఏ సీజన్లో అయినా వడియాలు చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎండతో పని లేకుండా ఇలా ఈజీగా ఇంట్లోనే పెట్టుకుంటారు vadiyalu. మీకు ఎండ కొంచెం బయట వస్తుంది అనుకున్నప్పుడు మనం ఎండకు పెట్టుకున్నట్టయితే ఒక రోజులో ఎండిపోతాయండి. అదే మనం ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టుకోవాలంటే ఒక 2 రోజులు అయితే మనకు బాగా ఎండుతాయి. ఈ వడియాలు వేసుకునేటప్పుడు కాస్త మందంగానే వేసుకోవాలండి. మనకి ఇవి కొంచెం ఎండిన తర్వాత కొంచెం పలచగా అవుతాయి. మరీ పలచగా వేసుకున్నాం అనుకో మనకు బాగోవు. ఇప్పుడు చూడండి, అన్నీ ఇలా పెట్టేసుకొని ఫ్యాన్ గాలి కింద ఒక రోజు బాగా ఎండిన తర్వాత మరుసటి రోజు చూపిస్తున్నా చూడండి, మనకి ఇలా క్లాత్ అంతా బాగా పీల్చుకుంటే మనకు బాగా ఎండిపోయినట్టు. ఇప్పుడు ఈ వడియాలు తీయటం కూడా చాలా ఈజీ అండి. మనకి త్వరగా ఊడి రావాలి అనుకుంటే మనం ఈ క్లాత్ని తిరగదిప్పి వేసుకోవాలి. అలా తిప్పి వేసుకున్న తర్వాత నీళ్ళని చల్లుకుంటూ ఒక 2-3 నిమిషాలు బాగా నానబెట్టినట్టయితే మనకి వడియం అనేది ఈజీగా వస్తుంది, ఇరిగిపోకుండా. ఇలా అన్ని నీళ్ళని చల్లుకుంటూ పల్చగా చల్లుకోండి, మరీ చిక్కగా ఏం కాదు. పల్చగా చల్లుకొని ఇలా మళ్ళీ తిప్పి వేసుకోవాలి. ఇలా తిప్పిన తర్వాత క్లాత్ని మెల్లగా ఇలా అనుకున్నట్టయితే మనకు వడియం చూడండి ఈజీగా వచ్చేస్తుంది. అన్నీ ఇలానే మెల్లగా లాక్కుంటూ తీసుకోవాలి. మనకి కొంచెం అతుక్కొని రావట్లేదు అనుకున్నప్పుడు మరి కాస్త నీళ్ళని చల్లుకోండి. మనం నీళ్ళని చల్లి తీసినా కూడా ఒకరోజు మళ్ళీ ఎండబెట్టుకున్నట్టయితే మనకు చాలా రోజులు నిల్వ ఉంటాయి. అదే మనం ఎండలో పెట్టుకున్నట్టయితే ఒక సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి. అదే మనకి ఎండ తగులుతుంది అనుకున్నప్పుడు ఎండకు పెట్టుకున్నట్టయితే మనకి ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటాయండి. ఇప్పుడు చూడండి వడియాలు ఎంత చక్కగా వచ్చాయో, విరిగిపోకుండా చాలా చక్కగా వచ్చాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. కలర్ఫుల్గా ఉన్నాయి కదా కొత్తిమీర vadiyalu. కొత్తిమీర కనపడకుండా ఇలా వడియాలు చేసి చూడండి, పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతాయి. ఇప్పుడు వడియాలు వేయించుకుందాము. ఒక బాండి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త కాగిన తర్వాత ఇలా ఒక్కొక్కటి వేసుకుంటూ వడియాలు వేయించుకోవాలి. మనకి వడియాలు చూడండి ఎంత బాగున్నాయో. అన్నీ ఇలానే వేయించుకొని ఇలా చేసుకోవడం వల్ల మనకి చాలా రోజులు నిల్వ ఉంటాయి. అలా టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. మనం అలా నోట్లో వేసుకోగానే కరిగిపోయేలాగా పలుచగా వేసుకుంటే మనకి తిన్నట్టు కూడా ఉండవండి. ఇలా కొంచెం మందంగా వేసుకున్నట్టయితే మనకు అప్పడాలు తిన్నట్టుగా చాలా బాగుంటాయి. కొత్తిమీర వడియాలు చేయాలి అనుకున్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయండి. ఇలా చేసుకునే మనం పప్పులోకైనా రసంలోకైనా ఇలా అంచును పెట్టుకొని తినేస్తుంటే చాలా బాగుంటాయండి. మనం బయటకు వెళ్ళి తెచ్చే పని లేకుండా ఇలా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటాయండి. నేను చేసిన వడియాలు ఎలా వచ్చాయనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.